Hello friends, welcome to Explore with Asha. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మన కర్నూలు జిల్లాలో జరిగిన గణేష్ శోభాయాత్ర అండ్ Ganesh Nimajjanam స్పెషల్ మూమెంట్స్ అయితే చూసేద్దాం పదండి. మన కర్నూలు జిల్లాలో గణేష్లను అయితే తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా భక్తి శ్రద్ధలతో డైలీ ప్రసాదాలు అన్నదానాలతో ఎంతో ఘనంగా అయితే పూజించుకుంటాము. చివరి రోజు జరిగే నిమజ్జనం మరియు శోభాయాత్ర చాలా గ్రాండ్ గా అయితే జరుపుకుంటాము. చూడండి ఎంత అందంగా గణేష్ విగ్రహాలు ఉన్నాయో. కొన్ని అయితే పెద్ద పెద్ద భారీ సైజులో ఉన్నాయి, కొన్ని ముద్దుగా క్యూట్ గా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు డీజే అనేది కామన్ అయిపోయింది ప్రతి చోట. ప్రతి గణేష్ విగ్రహం కాడైతే డ్రమ్స్ డీజే పక్కా ఉంటున్నాయి. ఇప్పుడు చిన్న పిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ డాన్స్ వేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ గణేష్ని అయితే వాళ్ళ అమ్మ కాడికి పంపించే టైం అయితే వచ్చేసింది. శోభాయాత్ర అనేది కేవలం ఊరేగింపు అయితే కాదు, అందరూ కలిసి మత భేదాలు లేకుండా ఆనందంగా సెలబ్రేట్ చేసుకునే ఒకే ఒక ఫెస్టివల్ అట్మాస్ఫియర్ ఇది.
రూపాయలు సహస్ర వారి పాట డెబ్బై ఒక్క వేల రూపాయలు సహస్ర. బోలో బోలో గణేష్ మహారాజ్ కి, బోలో బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ ఎక్కడికి వెళ్ళకండి దయచేసి. లడ్డు వేలం పాట తర్వాత పంచ మరియు నోట్ల దండ ఉంటుంది. గత పది నిమిషాలు పది నిమిషాలు ఒకసారి గట్టిగా చెప్పడంతో బోలో బోలో గణేష్ మహారాజ్ కి. గురు రాఘవేంద్ర నగర్ లో రికార్డు స్థాయిలో లడ్డు దక్కించుకున్నది జిఎం ఆరిఫ్ గారు.
ఇక్కడ కనిపిస్తున్న ముస్లిం అన్న అయితే లడ్డు వేలంపాటలో పాల్గొని లడ్డూనైతే దక్కించుకున్నాడు. మీ గల్లీ గణేష్ లడ్డు వేలంపాట ఎంతకు వెళ్ళిందో కామెంట్లో అయితే రాయండి. ఎవరైనా కర్నూలు గణేష్లను చూడలేదు అని మిస్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి అయితే ఈ వీడియో డెడికేట్ చేస్తున్నా. అన్ని గణేష్లను అయితే ఒకే చోట చూసేద్దాము. ఫైనల్లీ గణేష్లను అయితే నిమజ్జనం చేసే సీన్ అయితే అసలు చాలా ఎమోషనల్ అందరికీ. నో ప్రాబ్లం, మళ్ళీ మన గణేష్ అయితే నెక్స్ట్ ఇయర్ మన ఇంట్లోకి మన గల్లీలోకి అయితే వస్తారు కదా, అప్పుడు లోపు మనం అయితే వెయిట్ చేద్దాము. మళ్ళీ మనకు ఈ మంత్లో అయితే అమ్మ అయితే వచ్చేస్తుంది. దసరా నవరాత్రులలో మళ్ళీ మనం అమ్మని అయితే కలుసుకుందాము. సో ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన Explore with Asha ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరో మంచి వీడియోతో అయితే ఎక్స్ప్లోర్ చేసి మీ ముందుకైతే వస్తాను. Bye friends, thanks for watching.